నమస్కారం. ఈరోజు కార్యక్రమంలోకి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోవాలనుకుంటున్న విషయం ఎన్క్రిప్షన్. ఈ విషయం తెలుసుకునే ముందు ఎప్పట్లాగే ఒక చిన్న కథ. అనగనగా ఒక ఊళ్ళో ఒక రాజుగారు ఉండేవారు. ఆ పొరుగు దేశంలో ఉండే ఇంకో రాజుగారికి ఈయన రోజు ఓ సందేశం పంపిద్దాం అనుకున్నాడు. కానీ మధ్యలో ఎవరన్నా చదివేస్తారేమో అని చెప్పి బెంగ పట్టుకుంది. అలాగే అటుపక్క రాజుకు కూడా ఓ ఎప్పుడు సందేహమే, వచ్చిన మెసేజ్ పక్క రాజుగారు పంపించిందా లేకపోతే మధ్యలో ఎవడైనా రాసేస్తాడా అని. ఇవన్నీ గోల ఎందుకులే అని వీళ్ళిద్దరూ ఒక ఒప్పందానికి వచ్చారు. అదేంటి, రాజుగారు ఒక కాగితం మీద ఉత్తరం రాసేసి దాన్ని ఉండ చుట్టి ఓ లక్క ముక్క తీసుకుని దాన్ని కరిగించి దాన్ని సీల్ చేసేసాడు. సీల్ చేసేసి ఆయన రాజముద్రని ఆ లక్క కరిగించాడు కదా దాని మీద వేసి ఆ పొరుగునున్న రాజుకు పంపించాడు. అప్పుడు ఆ పొరుగున్న రాజు ఆ ఉత్తరం చూసుకొని, అమ్మ ఇది వాడు పంపించిన ఉత్తరమే అని చెప్పి నమ్మకం కుదిరింది. అలాగే ఎవ్వరూ దీన్ని ఓపెన్ చేసి చదవలేదు అని కూడా నమ్మకం కుదిరింది. ఈ రెండిటితోటి వాళ్ళిద్దరూ ఒక విధమైన ఎన్క్రిప్షన్ని మొదలుపెట్టారన్నమాట. పిట్ట కథలు పక్కన పెడితే ఎన్క్రిప్షన్ అంటే దాదాపు ఇలానే ఉంటుంది. మనం ప్రస్తుత రోజుల్లో కంప్యూటర్స్లో వాడుతున్న ఎన్క్రిప్షన్, డీక్రిప్షన్ ఇలాంటివన్నీ దాదాపు ఇలాంటి సమస్యని పరిష్కరించడం కోసం తయారు చేసినవే. ఉదాహరణకి మీరిప్పుడు మీ కంప్యూటర్లో నుంచి వేరే వాడి కంప్యూటర్కి మీ ఆధార్ కార్డ్ నంబర్ పంపిస్తున్నారు అనుకుందాం. ఆ ఆధార్ కార్డ్ నంబరు మధ్యలో ఎవ్వడూ చదవకూడదు అని చెప్పి మీకు అనిపించింది. అందుకని ఏం చేస్తారు, మీ రెండు కంప్యూటర్ల మధ్య ఒక సెక్యూర్ కనెక్షన్ ఏర్పరచుకుంటారు. ఏర్పరచుకుని మీరు ఆ మధ్యలో ఆ కనెక్షన్ ద్వారా ఏం పంపిస్తున్నా అంటే మీ ఆధార్ కార్డ్ నంబరు ఒకవేళ మీ కంప్యూటర్లో నుంచి పక్క కంప్యూటర్లోకి పంపిస్తున్నాను అంటే దాన్ని మీరు యథాతథంగా పంపిరు, దాన్ని ముందు ఎన్క్రిప్ట్ చేస్తారు. ఎన్క్రిప్ట్ చేసి అప్పుడు పక్క కంప్యూటర్కి పంపిస్తారు. ఈ మధ్యలో ఎవ్వడికి అది అర్థం కాదనమాట. పక్క కంప్యూటర్కి వెళ్ళిన తర్వాత ఆ పక్క కంప్యూటర్ వాడు మీరు పంపించిన సందేశాన్ని డీక్రిప్ట్ చేస్తాడు. డీక్రిప్ట్ చేయగా అప్పుడు వాడికి మీరు పంపించిన ఆధార్ కార్డ్ నంబర్ దొరుకుతుందనమాట.
రాజుగారైతే లక్క వేసి రాజముద్ర వేశాడు. మరి నిజ జీవితంలో అంటే కంప్యూటర్స్లో ఎన్క్రిప్ట్ ఎలా చేస్తారు? అసలు ఎన్క్రిప్ట్ అంటే ఏంటి? ఇది తెలుసుకోవడానికి ఎప్పట్లాగే మనం ఒక చిన్న పిట్ట కథని సాయం తీసుకుందాం. చిన్నప్పుడు చాలామంది మీలో ఆడే ఉంటారు. మీ తోటి స్నేహితుడితోటి పక్కవాడికి తెలియకుండా మాట్లాడాలి అంటే కా భాష అని చెప్పి, లేకపోతే చా భాష అని చెప్పి ఏదో ఒక తయారు చేసుకునేవాళ్ళం. అంటే ప్రతి మాటకి వారి ప్రతి పదానికి ముందు కా చేర్చి మాట్లాడేవాళ్ళం అనమాట. అది తెలిసిన వాడికి బాగానే ఉంటుంది, కానీ ఆ భాష ఏంటో తెలియని వాడికి అంత తికమక్కగా ఉంటుంది. దీన్నే ఒక రకమైన ఎన్క్రిప్షన్ అనుకోవచ్చు. కా భాషలో మాట్లాడినవాడు కా భాషతోటి ఎన్క్రిప్ట్ చేసి అది తెలిసిన వాడికి వినిపిస్తాడు. అంటే డేటాని ట్రాన్స్మిట్ చేస్తాడనమాట. అది తీసుకున్నవాడు దాన్ని కా భాష నుంచి మామూలు మనుషుల భాషలోకి మార్చుకుని అర్థం చేసుకుంటాడు. అంటే వాడు డీక్రిప్ట్ చేశాడనమాట. ఇందులో ఆ ఎన్క్రిప్షన్కి డీక్రిప్షన్కి సహాయపడింది కా భాష. దాన్నే ఎన్క్రిప్షన్ కీ అంటారు. అంటే వాడు చెప్పదలుచుకున్న విషయాన్ని యథాతథంగా చెప్పకుండా ఒక కీ ద్వారా దాన్ని మార్చి ఎదు ఎదుటివాడికి పంపిస్తాడనమాట. ఎదుటివాడు అదే కీ ద్వారా దాన్ని మళ్ళీ తన ఒరిజినల్ మాటలోకి మార్చుకుని అర్థం చేసుకుంటాడు. ఈ ఎన్క్రిప్షన్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సిమెట్రిక్ ఎన్క్రిప్షన్, ఇంకోటి అసిమెట్రిక్ ఎన్క్రిప్షన్. అంటే ఏం లేదు, సిమెట్రిక్ ఎన్క్రిప్షన్ అంటే ఇందాక మనం చెప్పుకున్న కా భాషలో కా అన్నమాట. అంటే ఇద్దరికీ తెలిసిన ఒక కీ ద్వారా సమాచారాన్ని ఎన్క్రిప్ట్ చేసి అటువైపు డీక్రిప్ట్ చేస్తారనమాట. సిమెట్రిక్ ఎన్క్రిప్షన్లో ఏ సందేశాన్ని అయితే ఎన్క్రిప్ట్ చేయబోతున్నాడో అలానే ఏ సమాచారాన్ని వాడు స్వీకరించబోతున్నాడో వాళ్ళిద్దరూ ఒక కీ ఆధారంగా పనిచేస్తారు. ఇది బాగానే ఉంటుంది, కానీ ఆ కీని కాపాడుకోవడం అంత ఈజీ కాదు. ఆ కీ ఎవరిని దొంగతనం చేశారనుకోండి, ఎవరైనా మెసేజ్ని డీక్రిప్ట్ చేసేస్తారు. అందుకనే ఇప్పుడు కొత్తగా అసిమెట్రిక్ ఎన్క్రిప్షన్ వాడతారనమాట. ఉదాహరణకి మీ బ్రౌజర్స్లో పైన ఏదన్నా సెక్యూర్ బ్యాంక్ సైట్ కానీ ఏదన్నా యాక్సెస్ చేస్తున్నప్పుడు గ్రీన్ కలర్లో చూపిస్తూ ఉంటుంది, హెచ్టిటిపి ఉంటుంది. అది అసిమెట్రిక్ ఎన్క్రిప్షన్ యూస్ చేస్తుంది అక్కడ.
అంటే మీరు దేంతో అయితే ఎన్క్రిప్ట్ చేస్తున్నారో వాడు దాంతో డీక్రిప్ట్ చేయడు, వాడి దగ్గర మాత్రమే ఉన్న ఒక కీతోటి డీక్రిప్ట్ చేయగలుగుతాడు అనమాట. ఇది అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. కాకపోతే ఎప్పట్లాగే ఒక చిన్న ఉదాహరణతోటి దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఉదాహరణకి మీరు అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో ఉంటున్నారు. ఆ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో బోల్డ్ మంది ఉంటారు కదా. మరి మీరు మీకు వచ్చే ప్యాకేజీలు అంటే ఏ అమెజాన్ ప్రైమ్ వాడో లేకపోతే ఇంకెవడో మొత్తానికి మీకు పంపిస్తున్న ప్యాకేజీలు ఎవరో ఒకళ్ళు ఎత్తుకెళ్ళిపోతున్నారు అనుకుందాం. దీని నుంచి కాపాడడానికి మీకు మంచి ఐడియా వచ్చింది. అదేంటంటే ఒక డబ్బా కొన్నారు. ఆ డబ్బాని గోడకు అతికిచ్చి దానికి రెండు రకాల తాళాలు తయారు చేయించారు. ఒక తాళంతో ఏమో ఓపెన్ చేయగలుగుతారు, ఇంకో రకం తాళంతో తాళం మాత్రమే వేయగలుగుతారు. అంటే మీ దగ్గర ఉన్న తాళంతో ఆ డబ్బాని తాళం తెరిచి లోపల ఏముందో మీరు చూసుకోగలుగుతారు. కానీ ఇంకో రకం తాళంతో ఓపెన్ చేయలేరు. కేవలం అందులో వస్తువులు పెట్టి డబ్బా మూసి తాళం వేయగలుగుతారు అంతే. అలా ఉన్న రెండో రకం తాళాన్ని మీరు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. ఎవరికైనా సరే, ఇప్పుడు ఆ అమెజాన్ ప్రైమ్ వాడు, లేకపోతే ఇంకే పోస్ట్ మ్యాను, లేకపోతే ఇంకో వంద రకాల తాళాలు తయారు చేశారనుకుందాం. ఆ క్లోజ్ చేయగలిగే తాళాన్ని ఒక వంద ప్రింట్ చేసి, లేకపోతే తాళాలు తయారు చేసే వాడితో తయారు చేయించి కనిపించిన ప్రతి వాడికి ఇచ్చారు. బాబు, మీరు నాకేమన్నా ఇవ్వాలంటే ఆ డబ్బాలో పెట్టి తాళం వేయండి, నేను ఎప్పుడైనా నాకు ఖాళీ ఉన్నప్పుడు నేను వచ్చి దాని తాళం తెరుచుకొని చూస్తాను అని. ఇది భలే వర్కౌట్ అయింది. ఎందుకంటే అమెజాన్ వాడు వచ్చి ఆ డబ్బా తెరిచుంటం చూసి సింపుల్గా ఆ డబ్బాను అందులో పెట్టేసి వాడి దగ్గరున్న మీ తాళంతో దానికి తాళం వేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఎవ్వరూ దాన్ని ఓపెన్ చేయలేరు. దాన్ని ఓపెన్ చేయాలంటే ఇంకొక కీ కావాలి, అది మీ దగ్గర మాత్రమే ఉంది. దీన్నే ఎసిమెట్రిక్ ఎన్క్రిప్షన్ అంటాం అనమాట. అంటే ఏంటి అర్థం కాలేదా? చూడండి, మీరందరికీ ఇచ్చిన కీని పబ్లిక్ కీ అంటాం. మీ దగ్గర మాత్రమే ఉంచుకున్న కీని ప్రైవేట్ కీ అంటాం. పబ్లిక్ కీ తోటి ఎవడైనా తాళం వేయగలుగుతాడు, కానీ తాళం తెరిచి చూడాలంటే మాత్రం ప్రైవేట్ కీ కావాల్సిందే. అర్థమైందా? బ్రౌజర్స్ లేకపోతే మనం ఇంటర్నెట్లో చూస్తున్న ఎస్ఎస్ఎల్ are HTTPS కనెక్షన్లు ఎస్టాబ్లిష్ చేయడం అవన్నీ కూడా ఇదే సిద్ధాంతంతో జరుగుతాయి. పబ్లిక్ ప్రైవేట్ కీ ఎన్క్రిప్షన్ అంటారు. కాబాష లాంటి పిల్లలాటల ఎన్క్రిప్షన్ కీ కాకుండా నిజ జీవితంలో మరి మన నిజమైన డేటా అంటే బ్యాంక్ ఇన్ఫర్మేషన్, ఆధార్ కార్డు ఇలాంటి చాలా సున్నితమైన సమాచారాన్ని ఏది పడితే దాంతో ఎలా పడితే అలాగా ఎన్క్రిప్ట్ చేయలేం కదా. అత్యంత పటిష్టమైన ఎన్క్రిప్షన్ అల్గారిథమ్స్ అవసరం అవుతాయి. ప్రస్తుతం వాడుకలో ఉన్న మంచి మంచి అల్గారిథమ్స్లో ఏఈఎస్ టూ ఫిఫ్టీ సిక్స్ అనేది అత్యంత ప్రజాదరణ పొందిన, అలాగే చాలామంది బాగా నమ్మకం ఉంచుకున్న ఒక అల్గారిథం అన్నమాట. ఇలాంటివే రకరకాల ఇండస్ట్రీస్లో దాన్ని దాని యొక్క ప్రాముఖ్యత బట్టి వన్ ట్వంటీ ఎయిట్ బిట్స్ గాను టూ ఫిఫ్టీ సిక్స్ బిట్స్ ఎన్క్రిప్షన్ తోటి చేస్తూ ఉంటారు. ఇవి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి అతీతమైనవి. అంటే మీరు జావా రాస్తున్నా, సి ప్లస్ ప్లస్ రాస్తున్నా, లేకపోతే జావా స్క్రిప్ట్ రాస్తున్నా కూడా ప్రతి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లోనూ ఈ ఏఈఎస్ టూ ఫిఫ్టీ సిక్స్ వాటిని ఎలా వాటి అల్గారిథమ్స్ అందుబాటులో ఉన్నాయి. వాటిని యూస్ చేసి మీరు మీ సమాచారాన్ని జాగ్రత్తగా వేరే మెషిన్లకి పంపించుకోవచ్చు అనమాట. ఈరోజు ఎపిసోడ్ మీకు బాగా నచ్చితే ఆ విషయం నాతో పంచుకోండి. అలాగే ఒకవేళ వేరే విషయాలు తెలుసుకోవాలనుకుంటే కనుక ఆ విషయాలు ఏంటో నాకు చెప్పండి. నేను వచ్చే శీర్షికల్లో వాటి గురించి మాట్లాడడానికి, వాటిని కాస్త సులువుగా అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు. సెలవు.